నామములో Oliva ministry ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాం. మరొక ఉదయకాలమున దేవుని వాక్యమును మనం ధ్యానించుకోబోతున్నాం. మీరందరూ బాగున్నారా? మీరు మీ పిల్లలు అందరూ క్షేమంగా ఉండాలని, మీ పిల్లలు ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారు కదా, పరీక్షలు పదవ తరగతి పరీక్షలు దగ్గర పడుతున్నాయి. వారందరి కొరకు, మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుని వాక్యము నుంచి ఉదయకాలంలో మనం ఒక వాక్యాన్ని ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము పదకొండవ వచనం చదివితే, బాలుడు సహితము తన నడవడి శుద్ధమైనదో కాదో యథార్థమైనదో కాదో తన చేష్టల వలన తెలియజేయును. ఈ యొక్క ఉదయకాలములో మనం గమనించవలసిన ముఖ్యమైన విషయం, మన యొక్క నడవడి పరిశుద్ధమైనదా కాదా, యథార్థమైనదా కాదా అని తెలియజేయబడాలి అంటే మనము చేసేటువంటి చేష్టల వలన అది తేటగా బయలుపరచబడుతుందని దేవుని వాక్యము రాయబడింది. బైబిల్ గ్రంథంలో చూస్తే ఇద్దరు వ్యక్తులను మనం చూద్దాం. ఒక యాజకుడు ఏలీ ఉన్నాడు. తన కుమారులు ఏ విధంగా ఉన్నారో దేవుని వాక్యంలో చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం చదవండి.
ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి.
ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులయ్యుండిరి. ఎంత చక్కని మాట రాయబడిందండి ఇక్కడ. వాళ్ళ చేష్టల వలన వాళ్ళు దుర్మార్గులు అని పిలువబడ్డ. దుర్మార్గులు అనటానికి వాళ్ళు చేసిన పనేంటి? ఏం పని అంటే, యాజకునికి మాంసము ఇస్రాయేలీలు వండుకున్నప్పుడు ఉడికిన తర్వాత కొంకెను తీసుకొని ఆ కుండలో దించినప్పుడు ఆ కొంకెకు వచ్చిన మాంసం అంతా యాజకునికి ఇస్తారు. అయితే వీళ్ళు చేసిన పని ఏంటంటే, అది వండకుండానే, దైవ చిత్తానుసారంగా కాకుండానే పచ్చి మాంసమే కావాలని ప్రజలను బలవంతం చేసినట్టుగా వాక్యం రాయబడింది. ఇంకా వీళ్ళు చేసిన దుర్మార్గమైన పనులు ఏంటంటే, దేవుని మందిరమునకు వచ్చినటువంటి స్త్రీలతో వ్యభిచారం చేసినట్టుగా రాయబడింది. ప్రియులారా, జాగ్రత్త గమనించండి. మనము పరిశుద్ధంగా నడుస్తున్నామా, యథార్థంగా నడుస్తున్నామా, మనం చేసేటువంటి పనులను బట్టి ఉంటది. అందుకని ఈ ఉదయకాలములో నేను మీకు మనవి చేసేది ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యం ఉంచుకుని ఉన్నాను అని రాయబడింది. యవనస్తుడు దేని చేత తన నడత శుద్ధి చేసుకొనును? నీ వాక్యమును బట్టియే కదా. అందుకని దేవుని వాక్యమును బట్టి ప్రతి ఒక్క మానవుని యొక్క నడతను, ప్రవర్తనను శుద్ధి చేసుకోవాలని ఉదయకాలములో మనం చేస్తున్నాం. దేవుని వాక్యమయ్యున్న యేసుక్రీస్తు మాటలు, యేసుక్రీస్తును హృదయములు అంగీకరిస్తే మన నడతలు, మన జీవితం అంతా కూడా మార్పు చెందుతుంది కనుక యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి మన ప్రవర్తనను, మన నడతను బాగు చేసుకోవలసిందిగా మనం చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఉదయకాలములో ప్రభువా, నీ బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తున్నాను. నిజమే తండ్రి, మా నడతలు, మా ప్రవర్తన సరైనది కాదు తండ్రి, కానీ మీరే మా ప్రవర్తనను దిద్దేవారు. మీ మాటల వలన మా జీవితాలను మార్చగలిగినటువంటి మీ దగ్గరికి వస్తున్నాం. వింటున్న ప్రేక్షకులందరి హృదయాలలో కార్యం చేయమని, దీవించమని యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.